జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడిని ఖండించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ మరియు గాజువాక నియోజకవర్గం వైసీపీ మాజీ సమన్వయకర్త 70వ వార్డ్ కార్పొరేటర్ ఊరుకూటి రామచంద్రరావు. ఈ సందర్భంగా చందు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న శబ్దం మేము సిద్ధం యాత్రకి ప్రజల్లో విశేషమైన స్పందన రావడంతో దాన్ని తట్టుకోలేక చంద్రబాబు నాయుడు ఇలాంటి కుట్రలు పన్నుతున్నారని అన్నారు.
చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారు అమాయకత్వం. గతంలో ఇదే విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహనరంగ చావుకి, ఆయన మరణానికి, ఆయన హత్యకి కారకులైనటువంటి ఇదే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని మీద దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగేస్తారు, లేదా ఆయన రోడ్ షోలు మానుకుంటాడు, ఆయన సమావేశాలు మానుకుంటాడు అనుకుంటే అమాయకత్వం. ఆయన గడిచినటువంటి 15 రోజులుగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి రోడ్ షోస్ కానీ, ఆయన సమావేశాలు కానీ, సభలకు కానీ వస్తున్నటువంటి లక్షలాది మంది జనాన్ని చూసి ఓర్వలేనితనం. నేను 3 పార్టీలతో పొత్తులు పెట్టుకున్నా సరే నాకు ఎక్కడ కూడా ప్రజాదరణ రావట్లేదు, నాకు నేను మళ్ళీ ఓడిపోబోతున్నాను అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ రకమైనటువంటి చర్యలకి, కవ్వింపు చర్యలకి చంద్రబాబు నాయుడు పాల్పడుతూ ఉన్నారు. ఇది సమంజసం కాదు. ప్రజలు, ప్రజాస్వామ్యం అన్నిటికంటే గొప్పది. డెఫినెట్ గా రేపు రానటువంటి కాలంలో, రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ 2019 ఫలితాలనే ప్రజలు రిపీట్ చేస్తారు. జూన్ 4వ
నిన్న విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర టీడీపీ శ్రేణులు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు చేసిన దుశ్చర్యని మేమంతా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క బస్సు యాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వస్తున్న ఈ యొక్క విశేష స్పందన చూసి తట్టుకోలేక, ఓర్వలేక వారి మీద ఈ విధంగా భౌతిక దాడులకి ప్రేరేపిస్తూ వారిని మానసికంగా వారిని కృషించేలా చేయాలనే ఒక దురుద్దేశంతో ఈ విధంగా టీడీపీ శ్రేణులు ఈ విధంగా రాళ్ళు అంటున్నారు, వెపన్స్ అంటున్నారు. దాని మీద ఈ దాడి మీద కూడా చాలా అనుమానాలు అందరూ కూడా ప్రజలందరూ వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా త్రుటిలో ఆయన ఒక భారీ ప్రమాదం నుంచి బయటపడ్డారు. దేవుడి దయ వల్ల, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల ఆశీస్సుల వల్ల వారు బయటపడ్డారు. వారికి ఏదైనా అయితే నిజంగా చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ క్షమించరు. ఖచ్చితంగా వారికి రానున్న రోజుల్లో ఓటు ద్వారా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వస్తున్న ఆదరణ కాకుండా విశేషమైన ప్రజాదరణతో ఉన్న వారికి ఉన్న విలువను కూడా టీడీపీ శ్రేణులు చంద్రబాబు నాయుడు ప్రజల్లో తీసేసుకున్నాడు. వారందరూ కూడా ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. ఈ విధమైన చర్యలు చూసి వారికి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిజంగా ఈ యొక్క దాడి మా నాయకుడి మీద ఆ యొక్క దాడి చూసి, ఆ యొక్క విజువల్ చూసి మీ అందరం కూడా మా అందరూ గుండెలు ఆయన యొక్క అభిమానులుగా మా అందరూ కూడా చెలించిపోయాం. దేవుడి దయ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని, మళ్ళీ ప్రజల్లోకి రావాలని చెప్పి మీ అందరం కోరుకుంటున్నాం.